హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మన సబ్స్క్రైబర్స్, మన వ్యూస్ ప్రతి ఒక్కరికి తెలుసు. టెన్ డేస్ బ్యాక్ నేను ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఒక లాంగ్ ట్రిప్కి అయితే వెళ్తున్నాను, ఎక్కడికో గెస్ట్ చేయండి అని చెప్పేసి నేను మీతో ఒక వ్లాగ్ అయితే షేర్ చేసు షేర్ చేసుకున్నాను కదా. చాలామంది కరెక్ట్గా గెస్ట్ చేశారండి, షిరిడి వెళ్తూ వెళ్తున్నారని చెప్పేసి అన్న అన్నారు. ఎస్, నేనైతే షిరిడి వెళ్ళాను. షిరిడి నుంచి హైదరాబాద్ కూడా వెళ్ళాను. ఇది షిరిడి వెళ్ళాను నేను ఈ ఇయర్లో సెకండ్ టైం అనమాట. నేను సింగిల్గా వెళ్ళాను ఒకసారి, ఇది సెకండ్ టైము ఫ్యామిలీతో వెళ్ళాము. సో ఫ్యామిలీతో లాంగ్ ట్రిప్కి అయితే వెళ్ళాను. సో నేను ఎప్పటికప్పుడు ఈ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోలేకపోయాను. నాకు నెట్వర్క్ ఇష్యూ బాగా వచ్చి ఉంది అనమాట. చాలా చాలా ఘోరంగా ఉంది నెట్వర్క్, అసలు నాకు సపోర్ట్ చేయలేదు. అందువల్ల నేను ఎలాంటి వ్లాగ్స్ కూడా షూట్ చేయలేకపోయాను అండ్ మీతో షేర్ చేసుకోలేకపోయాను అనమాట. షూట్ చేసినా అది ఎప్పటికప్పటికి మీతో షేర్ చేసుకోవాలి అండ్ గ్యాప్ రాకూడదు, అందువల్ల ఎందుకు అదంతా అని చెప్పేసి ఇంకా నేను ఎలాంటి వీడియో కూడా షూట్ చేయలేదనమాట. సో ఇది ఈ వ్లాగ్ ఏంటంటే నేను టెన్ డేస్ తర్వాత ఇంటికి వస్తుండే, అంటే ట్వంటీ ఎయిత్ మార్నింగ్ గురువారం నాడు, మార్గశిర మాసం మూడో వారం అనమాట ఆ రోజు. సో నేను ఆ రోజు మార్నింగ్ ఇంటికి రిటర్న్ అయిన తర్వాత వ్లాగ్ ఇది. సో ఆ రోజు మార్నింగ్ ట్రైన్ దిగిన తర్వాత సో మా చెల్లిని నేను నేను క్యాబ్లో వచ్చేస్తున్నాము. అండ్ మా పిన్ని వాళ్ళని మిగతా వాళ్ళ మిగతా వాళ్ళందరినీ కూడా అయితే ఎక్కడ వాళ్ళకి వాళ్ళకి నేను ఆటో ఎక్కించేసి క్యాబ్ బుక్ చేసి అయితే పంపించేశాను. సో నేను మా చెల్లి కూడా వేరే, మాకు ఎట్లా దగ్గర మాకు అట్లా మేమైతే క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేస్తున్నాము. సో ఇంటికి వచ్చిన తర్వాత చాలామంది నాకు అడుగుతుండే, ఎక్కడికి వెళ్ళిపోయారు చిన్న, ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు మాకు చెప్పలేదు అని చెప్పేసి చాలామంది అడుగుతుండే. ఇంకా వాళ్ళతో బయట వీధిలో కనబడే వాళ్ళతో కనబడిన వాళ్ళతో మాట్లాడుకుంటూ అట్లా మా లోపలికైతే వచ్చేసాను ఇంట్లోకి. సో మీలో ఎంతమందికి ఒక లాంగ్ గ్యాప్ తర్వాత ఇంటికి వస్తున్న తర్వాత ఇంటి దగ్గర వాతావరణం కొంచెం కొత్తగా అనిపిస్తుండే అనేవాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇంటికి వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చిన నా ఫీల్ అయితే నాకు అనిపించింది. నాకు ఇంటికి వచ్చినాక అసలు ఏ పని స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఏది ఫస్ట్ చేయాలి నాకు అసలు అర్థం కాలేదు, మొత్తం కన్ఫ్యూజ్ ఉండే. ఒకసారి ఏం చేశానంటే ఫస్ట్ ఇల్లంతా ఒకసారి చూసుకున్నాను, అసలు ఎట్లా ఉంది వాతావరణం ఇంటి దగ్గర అంతా కూడా అనుకుని ఒకసారి చూసుకున్నా. బట్ అంతా మంచిగానే ఉంది. వెళ్ళేటప్పుడు బనామీకి చెప్పేసి వెళ్ళాను, రోజు బయట కడిగేసేసి నీట్గా తుడిసేస్తూ ఉండండి అని చెప్పేసి. సో ఆమె కరెక్ట్గా రోజు ఏ రోజుకి ఆ రోజు కడిగేస్తూ నీట్గా తుడి తుడిసేస్తూ ఉండే. ఇంకా తులసమ్మనేమో వేరే ఆంటీకి అప్ చెప్పేసి వెళ్ళాను, డైలీ వాటర్ పోయండి, మీరు స్నానం స్నానం చేసుకుని వచ్చి అని చెప్పి చెప్పేసి ఇంకా ఆంటీకి అయితే అప్ చెప్పాను. సో ఆంటీ రెగ్యులర్గా వాటర్ వాటర్ అయితే పోస్తుండే, తులసమ్మ బాగానే ఉన్నారు ఉన్నది. ఇంకా బా ఇంకా మార్గశిర మాసం కదా, ఇంకా పూజ చేసుకోవాలి. నేనైతే ఇంటికి ఎగ్జాక్ట్గా నైన్ థర్టీ ఫైవ్కి వచ్చాను ఇంటికి. సో ట్వెల్వ్ కల్లా పీఠం పెట్టి పూజ చేసుకోవాలి. బయట వర్క్ కూడా చాలా ఉంది, అసలు ఏంటి ఎలా స్టార్ట్ చేయాలి నాకు అసలు అర్థం కాలేదు. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఇల్లంతా ఊడ్చేసాను. ఫస్ట్ ఫస్ట్ ఇల్లంతా ఊడ్చేస్తే కొంచెం అంటే పట్లయితే దొరకకూడదు అసలు, అంటే కొంచెం నేను ఏ ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేస్తాను, ఊడుస్తున్నప్పుడు కొంచెం అక్కడక్కడ పట్టులు దులిపేస్తూ ఉంటాను. వారం పూట అయితే దులపను, బట్ లక్ష్మీవారం కదా పట్టు అయితే అంటే అక్కడక్కడ కొంచెం అట్లా అనిపిస్తూ ఉండే ధూళిలాగా. బట్ నేనైతే ఓన్లీ ఇల్లంతా అయితే ఊడ్చేస్తున్నాను ఫస్ట్. ఇల్లంతా ఊడ్చేసేసి ఇంకా తర్వాత ఇంకా తడిగుడ్డ పెట్టేద్దాము అని ఇంకా అనుకుంటుండే. నాకు ఇంట్లో వర్క్ చేస్తున్నప్పుడు ఏమైనా సుప్రభాతం కానీ, చాగంటి వారి ప్రవచనాలు కానీ, ఇలాంటి కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు కానీ అలాంటివి పెట్టుకుని చేసుకోవడం అలవాటు. అట్లానే నేను టీవీలోని లక్ష్మీవారం కదా, మార్గ మార్గశిర మాసం కదా, కనకమహాలక్ష్మి అమ్మవారి సుప్రభాతం పెట్టుకున్నాను ఫస్ట్. అది అయిపోయింది. అది అయినాకేమొచ్చి చాంటింగ్ ఉంటుంది కదా, అమ్మవారి నామం అలా వస్తూ ఉంటుంది అనమాట. ఓం కనకమహాలక్ష్మి దేవి నమః అని చెప్పేసి అట్లా వస్తూ ఉంటుంది. సో అది పెట్టుకొని ఇంకా ఇంట్లో వర్క్స్ అన్ని కూడా చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసాను. ఇల్లంతా ఊడ్చేసినాక ఇంకా తడిగుడ్డ అయితే పెట్టేస్తున్నాను. ఆ తడిగుడ్డ కూడా నేను టూ టైమ్స్ పెట్టాను. ఫస్ట్ ఒక టైం అంతా మామూలు వాటర్తో పెట్టేశాను నార్మల్గా. సెకండ్ టైం ఏమొచ్చేసి కొంచెం వాటర్లో పచ్చకర్పూరము అలాగే కొంచెం పసుపు వేసి నేను రెగ్యులర్గా పెడతాను కదా, అట్లా పెట్టాను. సో టెన్ డేస్ నుంచి ఇంట్లో తడిగుడ్డ పెట్టలేదు కదా, సో ఎట్లా కాదన్నా మనకు కొంచెం అక్కడక్కడ ధూళి అనేది ఉంటుంది. సో అందుకోసమే ఒక టూ టైమ్స్ పెట్టేస్తే కొంచెం నీట్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే టూ టైమ్స్ అయితే తడిగుడ్డ పెట్టేశాను ఫస్ట్. ఇంట్లో అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. సో బయట కూడా తులసమ్మని క్లీన్ చేద్దాం అనుకున్నాను కదా, సో తులసమ్మని క్లీన్ చేసి ద్వారబంధాన్ని కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను కదా. సో ఫస్ట్ కడిగేసి పెట్టేసుకుంటే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఓన్లీ ద్వారబంధాన్ని అయితే నేను కడిగేసి ఉంచేస్తున్నాను. ఇంకా స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా తులసమ్మని అన్ని కూడా శుభ్రం చేసుకుందామని చెప్పేసి సో ఫస్ట్ కొంచెం అట్లా ద్వారబంధాన్ని క్లీన్ చేసుకుని ముందంతా అట్లా కడిగేసుకుంటున్నా. సో తర్వాత స్నానం చేసుకుని వచ్చేసేసి దేవుడి గది అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. ముందే క్లీన్ చేసే ఉంది, పూలేమి పెట్టలేదు. వెళ్ళేటప్పుడు అన్నీ కూడా తీసి తీసేసి అన్ని నిర్మూలన చేసి వెళ్ళాను. ఓన్లీ దీపారాధన ఒకటే ఒకటే చేసుకుని వెళ్ళాను అనమాట. సో అవన్నీ తీసి బా పక్కన పెట్టేసుకున్నా క్లీనింగ్ చేద్దామని చెప్పేసి. సో ఫస్ట్ దేవుడి గది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చాలామంది నన్ను అడుగుతుంటే మీరు ప్రతిరోజు దేవుడి గది క్లీన్ చేస్తారని అడుగుతున్నారు. నేను ప్రతిరోజు కూడా ఉదయము ఒక్క పూట మాత్రమే నేను దేవుడి గది క్లీన్ చేస్తాను, ఇంకా సాయంత్రం చేయను అనమాట. ఉదయం అంతా ఊడ్చేసేసి సపరేట్గా ఒక బ్రష్ పెట్టుకుంటాను. ఊడ్చేసేసి ఆ తర్వాత ఒక క్లాత్ పెట్టి తడిగుడ్డ పెట్టేస్తాను. అది వేరేగా సపరేట్గా పెట్టుకుంటాను. అది ప్రతిరోజు నేను వాష్ చేసుకుంటాను అనమాట. ఆ క్లాత్ అనేది ప్రతిరోజు వాష్ చేసుకొని ఇంకా ఏ రోజుకి ఆ రోజు తడిగుడ్డ అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఒకసారి మార్నింగ్ పెట్టారంటే ఇంకా ఈవినింగ్ పెట్టనక్కర్లేదు. చాలామంది నన్ను అడుగుతుండే రెండు పూట్ల కూడా ఊడవాలా, రెండు పూట్ల తడిగుడ్డ పెట్టాలని చెప్పేసి. నేనైతే ఒక పూటే పెట్టుకుంటున్నాను, రెండు పూట్ల అయితే అవసరం లేదు, ఒక పూట సరిపోతుంది. ఎందుకంటే మనము లైట్లు వేసిన తర్వాత ఇల్లు ఊడ్చాం కదా, సో అలాగే దేవుడి గదిలో లైట్ లైట్లు వేసిన తర్వాత మనం ఊడవకూడదు కదా. సో అందులో ఒక పూట ఊడ్చుకుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఇట్లానే చేస్తుంటాను. దేవుడి గది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయన్నమాట. సో క్లీనింగ్ సంబంధించినవి అవి కూడా క్లీన్ చేసుకున్నాను. అంటే ఈశాన్యంలో వాటర్ పెడతాను కదా రాగి చెంబుతోటి, సో అది వాటర్ మార్చుకోవాలి.
టైం ఉంటే మార్నింగ్ చేసుకుందాం, లేదంటే ఈవినింగ్ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ క్లీన్ చేసి అయితే పెట్టేసుకుందాం అనుకున్నాను. సో వాటర్ తీసి పడేసేసి ఇంకా అది కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కొన్ని గిన్నెలు సర్దాల్సి ఉన్నాయి కిచెన్లో, అవి కూడా అన్ని సర్దేసుకున్నాను. సో తర్వాత ఇంకా తులసమ్మను కూడా క్లీన్ చేసుకుందాము, టైం ఉంటే దీపం పెట్టుకుందాము, లేదంటే ఈవినింగ్ పెట్టుకుందాము అని చెప్పేసి ఫస్ట్ క్లీనింగ్ చేసుకుంటే కొంచెం మనకి ఒక పాజిటివ్ వైబ్ అయితే అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంకా క్లీనింగ్ చేసుకుంటున్నాను. చాలామంది నన్ను అడుగుతుండే, మీ తులసమ్మని అంత మంచిగా ఎట్లా మెయింటైన్ చేస్తున్నారో చెప్పండి, ఏం టిప్స్ ఫాలో అవుతున్నారో చెప్పండి అడుగుతుండే. నేనైతే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వట్లేదండి, ఓపెన్గా చెప్పేస్తున్నాను. నేనైతే ప్రతి వారం క్లీన్ చేస్తాను కదా, క్లీన్ చేసేటప్పుడు ఏమైనా ఆకులు ఎండిపోతే ఉన్న ఎండిపోయి ఉన్నాయనుకోండి, అవి తీసేస్తాను, తుంచను, చేత్తో తీస్తాను ఎండిపోయి ఉన్నట్లంటేనే, లేదంటే కత్తితో కట్ చేస్తాను. బట్ గోరు పెట్టయితే మాత్రము తుంచను అనమాట. సో కొన్ని విత్తనాలు ఉంటాయి కదా మనకి సీడ్స్ లాగా, ఫ్రంట్కి కాడ కాడలా ఉంటాయి కదా, అవి మామూలుగా ఎండిపోయిన తీసేసేసి అవి మళ్ళీ గోళంలో పట్టేస్తాను అనమాట. వస్తే అవి ఎప్పటికో పిల్లలు వస్తాయన్నమాట, లేదంటే వేరే గోళంలో వేసేస్తూ ఉంటాను అట్లా. అంతే అంతేకాకుండా మనం తులసమ్మని పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్ అంతా కూడా నేను మొత్తం చీపురు పెట్టి మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. అంటే మనం పూజ చేసుకునే ప్లేస్ కొంచెం మంచిగా ఉండేలాగా. నేనైతే కనుక మా తులసి కోటని ఒక తులసివనంలా భావిస్తూ ఉంటాను అట్లా. ఎందుకంటే మా తులసి కోటలోని లక్ష్మీనారాయణల విగ్రహం పెట్టుకుని నేను నిత్యం దీపం పెట్టుకుంటాను రెండు పూట్ల కూడా. సో అందువల్ల సాక్షాత్తు ఆ తులసివనంలోని లక్ష్మీనారాయణలు ఉన్నారు అని భావించి నేను అట్లా నేను భావిస్తాను. సో అందువల్ల కొంచెం మంచిగా అయితే చూసుకొని అట్లా మెయింటైన్ అయితే చేసుకుంటూ ఉంటాను. సో ఇట్లా మొత్తం అంతా కూడా క్లీనింగ్ అయితే నేను ఇట్లా చేసుకుంటాను అనమాట. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయినా. అప్పటికే టైము లెవెన్ ట్వంటీ అయిపోయింది. ఎందుకంటే నేను ట్వెల్వ్ లోపు పీఠం పెట్టేయాలి. ట్వెల్వ్ కల్లా పీఠం పెట్టేస్తే నేను పూజ నాకు లేట్ అయినా పర్వాలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను నెత్తి దీపం అంతా కూడా పెట్టేసుకున్నాను. నార్మల్గా అయితే నేను నెత్తి దీపము షోడశోపచార పూజగా చేసుకుంటూ ఉంటాను. బట్ నాకు నాకు టైం లేదు కాబట్టి ఇంకా మామూలుగా శివలింగానికి అభిషేకం చేసుకొని మిగతా విగ్రహాలకి అభిషేకం చేసుకొని నార్మల్గా జలంతో ఇంకా అట్లా మామూలుగా పువ్వులతో అలంకారం చేసుకొని ఇంకా అట్లా నెత్తి దీపం పెట్టేసుకున్నాను. పువ్వులు నేను మా ఫ్రెండ్కి చెప్పాను తె తెచ్చిపెట్టమని చెప్పేసి, వాడు బయట కొన్నాడు. నేను తెప్పించుకోవడం కుదరలేదు, అంత మార్నింగ్ ఎవరు వెళ్ళ వెళ్ళ వెళ్ళలేకపోయారు అనమాట. అందువల్ల ఇంకా బయట వాడిని కొనేసి ఉంచమని చెప్పాను మా ఫ్రెండ్. వాడు కొనేసి నాకు ఆన్ the వేలో ఇచ్చేసాడు. సో అట్లా పెట్టి నేను పూజ చేసుకున్నాను. సో నైవేద్యం కూడా నేను ఏవైతే నేను షిరిడి నుంచి తెచ్చానో కావాలో అవి పెట్టి నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నా. తర్వాత ఎట్లయినా సరే ఆన్ టైంకి ఎట్లా ఎట్లాగోలాగా ఆ అమ్మ నాతో పూజ అయితే చేపించేసుకుంది. లేట్ అయింది పూజ అయ్యేసరికి వన్ ఫార్టీ అయిపోయింది. బట్ నేను ట్వెల్వ్కే అంటే eleven forty six eleven forty five ఆ టైంకి నేను పీఠం పెట్టేశాను. అలంకారం కూడా నార్మల్గా చేశాను, పెద్దగా చేయలేదు. యాక్చువల్లీ నేను ఈ మార్గశిర లక్ష్మీవారాలు ఏంటంటే అమ్మవారిని డెకరేషన్ చేసి, అంటే చీర కట్టి, నా దగ్గర ఉన్నాయి కదా సెట్టింగ్స్, అట్లా పెట్టి చీర కట్టి ఒక్కొక్క వారము ఒక్కొక్కలాగా చేద్దాము, అలాగా టూ డేస్ పీఠం ఉంచుతాను కదా అట్లా అనుకుంటున్నా అనుకున్నా.
బట్ నాకు టైం అనేది నాకు అడ్జస్ట్ అవ్వలేదు. అందువల్ల నేను మామూలుగా ఇట్లా పీఠం పెట్టుకొని ఇంకా అట్లా అమ్మ ఎట్లయితే నాకు చేయనిచ్చిందో ఇంకా అట్లా చేసుకున్నాను. లెవెన్ ఫార్టీ సిక్స్ కల్లా పీఠం పెట్టేసేసి ఇంకా గణపతి పూజ మొదలుపెట్టి ఇంకా అట్లాగా పూజ అంతా అమ్మవారికి పూజ అంతా చేసుకుని కథ అంతా చదువుకునేసరికి నెమ్మదిగా వన్ థర్టీ అట్లా అయ్యిందనమాట. సో సరే తల్లి, నాకు ఈ వారానికి ఎట్లాగలాగా చేసుకునేలా చేసావు, ఆఖరి మూడు వారాలనే నన్ను చేసుకునే చేసుకునే భాగ్యం నాకు ఇచ్చావు, నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో చాలామంది అడుగుతుండే నన్ను, మీరు మార్గశిర లక్ష్యాల పూజ చేయట్లేదా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో ఫైనల్లీ నేను పూజ అయితే చేసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఒక పోస్ట్ అయితే పెట్టాను, చాలామంది మెసేజ్ కూడా చేశారు, బ్రో ఫైనల్లీ పూజ అయితే చేశారని చెప్పేసి. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా, నాకు మెసేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా. సో నా పూజ అయ్యేసరికి వన్ థర్టీ వన్ ఫార్టీ అట్లా టైం అయ్యింది. ఇంకా ఆ టైంలో తాంబూలానికి ఎవరైనా పిలిస్తే వాళ్ళు భోజనం చేస్తారు కదా, ఆ టైంలో బాగోదని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకా ఒక తాంబూలం సిద్ధం చేసేసేసి ఎవరికైతే ఇద్దాం అనుకున్నానో ఆ తాంబూలం సిద్ధం చేసుకొని ఇంకా ఆ పూజ పక్కనే పెట్టేసుకున్నాను, తల్లి పక్కనే పెట్టేసుకున్నాను. సో సాయంత్రము పద్మమ్మ వాళ్ళని పిలిచాను అనమాట. మా ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా పద్మమ్మ, ఆయన పిలిచాను, ఒకళ్ళనే పిలిచాను. సో పెళ్ళి సాయంత్రం వస్తానన్నారు. సో సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి తాంబూలం ఇచ్చేసి ఇంకా పూజ అలా చేసుకుందాంలే అనుకున్నా. సో ఈవినింగ్ వచ్చాక తాంబూలం అయితే ఇచ్చేసాను. సో ఉదయం నాకు నైవేద్యం చేయడానికి కుదరలేదు కదా, ఆ టైం సరిపోలేదు కదా, అందువల్ల సాయంత్రం నైవేద్యం చేశాను, చక్కెర పొంగల్ చేశాను. సో చక్కెర పొంగల్ చేసి సాయంత్రం నేను పూజ అయితే చేసుకున్నాను. బయట తులసికోట దగ్గర దీపారాధన చేసుకుని అలాగే ద్వారబంధం దగ్గర ఒక రెండు దీపాలు వెలిగించి ఇలాగా ద్వారబంధాన్ని అలంకరించుకున్నాను. ఈ అలంకారం అంతా పొద్దున్న అయిపోయింది. బట్ పొద్దున్న నాకు టైం లేదు, సరిపోలేదు కాబట్టి నేను దీపారాధన చేసుకోలేదు. సాయంత్రం దీపారాధన చేసుకున్నాను. ఇలా రెండు దీపాలు వెలిగించి సింహద్వారం దగ్గర ఆ ధూప్ స్టిక్ వెలిగించి తులసికోట దగ్గర కూడా దీప దీపం వెలిగించి పూజ చేసుకున్నాను. చెప్పాను కదా చక్కెర పొంగల్ చేశానని చెప్పి సాయంత్రము. సో ఇలా ఈ రకంగా సాయంత్రం పూజ అమ్మకి మళ్ళీ అవే దీపాలు ఒత్తులు ఒత్తులు మార్చి కొత్త ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకున్నాను అనమాట, ఇలా ఈ రకంగా. సో పద్మమ్మ తాంబూలం వచ్చిన తర్వాత పద్మమ్మకి తాంబూలం అయితే ఇచ్చేసుకు ఇచ్చేసుకున్నాను. సో అమ్మ వీడియో షూట్ అంటే కొంచెం నేను బాగాలేను తీయొద్దన్నారు, అందుకే నేను తీయలేదనమాట పద్మమ్మని. తాంబూలం తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ముత్యాల హారతి కూడా ఇచ్చేసాను. ముత్యాల హారతి ఇచ్చేసేసి ఇంకా దేవుడి గదిలో లైట్లు అయితే ఆఫ్ చేస్తాను అనమాట. సో తర్వాత నేను పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడం అంతా నా వరకు అంతా అలా అలా సాగింది. సో ఇలా ఈ రకంగా నేను టెన్ డేస్ తర్వాత ఇంటికి వచ్చినా సరే ఎట్లన్నా నా పనులేవి నేను చేయకుండా బద్దకించలేదు, తగ్గ ఎక్కడ తగ్గకుండా అన్నీ మంచిగా చేసుకున్నా. చాలా ప్రశాంతంగా అనిపించింది. కొంచెమైనా బద్దకించినా ఇంకా నాకు అట్లా పనులు అయితే ఉండిపోతాయి. నెక్స్ట్ డే శుక్రవారము అట్లా మళ్ళీ బాగోదు, అట్లా ఉండకూడదు అని చెప్పేసి ఎట్లనోలాగా అమ్మని తలుచుకుంటూ అన్ని పనులు చేసుకున్నాను ఇలా ఈ రకంగా. సో ఇది ఈరోజు వ్లాగ్ అండి. సో నా వర్క్ మేనేజ్మెంట్ ఎలా ఉంది, నేను పూజ చేసుకున్నాను కదా ఆన్ టైంకి, మీకు ఏమనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఇవాల్టి వ్లాగు. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.